మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, ముఖ్యంగా మనం ఇప్పుడు నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు రేవతి నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా రేవతి నక్షత్రం అనేది ఏంటంటే మేం రాశి అవుతుంది. సో మేం రాశిలో కూడా రేవతి నాలుగు పాదాలు కూడా మేం రాశి, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరు పుట్టినా కూడా మేం రాశి అవుతుంది. ఇది అసలు రేవతి నక్షత్రం వారు మరి అసలు ఎలా ఉంటారు ఏంటి అనేది చూసినప్పుడు ఏంటంటే రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు. సో చాలా తెలివైన పిల్లలు, బుధుడు సాధారణంగా ఆధిపత్యం అనేది ఉంటుంది కాబట్టి కనుక ఈ బుధుడు నక్షత్రంలో మనకి ఏంటంటే ఆశ్లేష ఒకటి, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రేవతి నక్షత్రం అనేది ఒకటి ఉంటుంది. అయితే ఆశ్లేష రేవతితో పోలిస్తే కొద్దిగా జ్యేష్ఠ నక్షత్రం వారి తెలివి తక్కువ ఉండటం అనేది, మూర్ఖత్వం కొద్దిగా ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. కానీ ఈ రెండు కొద్దిగా మొండి పట్టుదల ఉన్నప్పటికీ కూడా కొద్దిగా తెలివితేటలు కూడా ఎక్కువగానే ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, ఈ రేవతి నక్షత్రం విషయానికి వచ్చేప్పటికి ఏంటంటే గురుడు ఆధిపత్యం వహిస్తాడు. మేం రాశి అంటే దానికి గురుడు ఆధిపత్యం, ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు. సో గురుడు బుధుడు ఇద్దరు కూడా మంచి తెలివైన వాళ్ళు వాళ్ళు కనుక అలా చురుకుగా ఉండటం అనేది జరుగుతుంది చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు. సో బాగానే రాణింపు అనేది కూడా ఉంటుంది. తర్వాత వీళ్ళు ఏదైనప్పటికీ కూడా అల్లరి కూడా మితంగా చేయటం అనేది ఉంటుంది. భయపెట్టే అంత అల్లరి రేవతి నక్షత్రంలో ఎక్కువగా చూడడం చాలా రేర్ కాంబినేషన్స్ లో చూడటం అనేది ఉంటుంది తప్ప కొద్దిగా అల్లరి ఉన్నా కూడా భయం కూడా అలానే ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ బీభత్సమైన అల్లరి చేసినా ఆగు అంటే ఆగిపోతారు. సో అంటే అంత మళ్ళీ కంట్రోల్ స్థితికి వచ్చేస్తారు. సో అందుకని భయం ఉంది కాబట్టి బాధ ఉండదు. భయం లేకుండా విచ్చలవిడితనం ఉన్నప్పుడు మాత్రమే బాధ వస్తుంది. కానీ కొంత భయం కూడా ఈ రేవతి నక్షత్రంలో ఉండటం అనేది ఉంటుంది. కాకపోతే రేవతి నక్షత్రం పిల్లలకు కూడా కొద్దిగా మొండి వాళ్ళనే చెప్పాలి. సో వాళ్ళకి వాళ్ళే మళ్ళీ వీళ్ళు కూడా మారాల్సిన తత్వం ఉన్న రాశిలో వీళ్ళు కూడా ఒకటి. సో కొద్దిగా ఏదైనా సరే వాటి జీవితంలో వదిలేశారు అంటే కనుక దాని జోలికి అంత తొందరగా వెళ్ళరు. అంటే రెండు వాళ్ళ చేతిలోనే ఉంటాయి, మంచి చెడు అనేది. రేపటి నుంచి ఇంక నేను పలానా వాడితో స్నేహం చేయకూడదు అనుకుంటే స్నేహం చేయకూడనంత పట్టుదల వీళ్ళకి ఉంటుంది. సో అందుకని ఏదైనప్పటికీ కూడా అటాచ్మెంట్ are detachment రెండు కూడా వీళ్ళకి చాలా తేలిగ్గానే రావటం అనేది ఉంటుంది. కనుక అది కొంతవరకు జీవితంలో ఒక్కోసారి అది మనకి బలంగా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగపడవచ్చు. సో
గురువుగారు, ముఖ్యంగా ఈ నక్షత్రంలో ఉన్న విద్యార్థులు ఎలా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు, ఎలాంటి చదువులు చదివితే వాళ్ళకి ఇంకా మెరుగైన ఫలితాలు ఉంటాయంటారు?
అయితే సాధారణంగా ఏంటంటే రేవతి మొత్తం ఏదైతే పుడతామో అది పదిహేడు ఏళ్ళు.
కానీ తర్వాత నుంచి వచ్చి ఏదైతే ఒక ఏడేళ్ళు ఉంటుందో అది కేతు మహాదశ అనేది ఉంటుంది, అది కొద్దిగా టఫ్ ఉంటుంది. సో ఎవరైతే చివరి చివరి పాదాల్లో పుడతారో, అంటే మొదటి రెండు పాదాల్లో పుట్టిన వాళ్ళకి కొంతవరకు పర్వాలేదు, కానీ ఈ మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళకి చాలా తొందరగానే కేతు మహాదశ వచ్చేయటం అనేది ఉంటుంది. కనుక మంచి ఇంటర్లోనూ కరెక్ట్గా ఇంజనీరింగ్లోనూ ఉన్నప్పుడు కొద్దిగా మొట్టికాయ వేయటం అనేది ఉంటుంది. సో కొద్దిగా బ్యాగ్స్ ఉండిపోవటం కానీ, సో బాగా చదివే పిల్లాడు ఉన్నట్టుండి ఒక రెండు మార్కుల్లో చదువు పోవటం కానీ, ఇలాంటి ఇబ్బందులు అయితే కనుక కొద్దిగా ఎక్కువే ఉంటాయి చివరి రెండు మూడు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళకి. కనుక ఏదైనప్పటికీ కూడా చదువు విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. అయితే మెడికల్ వీళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే తర్వాత అంతా కూడా చాలా చక్కటి మహాదశ శుక్ర మహాదశ అనేది ఉంటుంది. సో కనుక ఏదైనా అవకాశం ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే బైపీసీ తీసుకోవటమే చాలా ఎక్కువ మంచి ఫలితాలు. సరే, ఇవాళ దాంట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఒకవేళ డైరెక్ట్గా మనం మెడికల్కి వెళ్ళకపోతే పారామెడికల్కి సంబంధించి చాలా ఉంటాయి. అంటే ల్యాబ్ టెక్నీషియన్స్ కోర్సులు కానీ ఇలా ఏవైతే ఉంటాయో కొన్ని ఎక్స్రే డిపార్ట్మెంట్ ఇలాంటి పారామెడికల్ అంటాం వాటి, అలాంటివి తీసుకున్నా కూడా బాగా రాణింపు రావటం అనేది ఉంటుంది. తర్వాత మూడోది వచ్చేప్పటికి ఏంటంటే ఇవాళ పరిస్థితుల్లో డాటా సైన్స్ అనేది కొత్తది కాబట్టి అలాంటి దాన్ని తీసుకున్నప్పటికీ కూడా మంచి జరగటం అనేది ఉంటుంది. అలా కాకుండా మీరు వంశపారంపర్యంగా కానీ లేదా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ ఈ పౌరోహిత్య వృత్తి అనేది కూడా వీళ్ళకి బాగా రాణింపు కలగడానికి ఉంటుంది. కనుక దానికి సంబంధించిన ఏవైనా సరే పౌరోహిత్యం నేర్చుకోవటం, మనం బాల్యంలో ఇప్పుడు కేతు మహాదశ వల్ల సరిగ్గా చదువు అవ్వలేదు అనుకుందాం. సో అప్పుడు మనం ఏదైనా సరే కొంతవరకు సంపాదన మార్గంగా ఈ పౌరోహిత్యాన్ని ఎంచుకోవచ్చు. సో అలాంటి దాంట్లో ఉపయోగపడడానికి కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది రేవతి నక్షత్రం అనేది. తర్వాత ఇంకా తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే బుధుడికి సంబంధించింది, తర్వాత కేతు శుక్రుడు కాబట్టి ఈ ఇంజనీరింగ్లోకి వచ్చేప్పటికి వీళ్ళు కూడా ఖచ్చితంగా ఆర్కిటెక్చర్స్ గానే రాణించడానికి ఉంటుంది. సో గృహ నిర్మాణ శాస్త్రం అంటాం అచ్చ తెలుగు. సో అలాంటి దాన్ని అభ్యసించినా కూడా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ రేవతి నక్షత్రం వాళ్ళ ఉద్యోగస్తులు వీళ్ళ జీవితం ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అయితే రేవతి నక్షత్రంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇంచుమించు ఉద్యోగస్తులకి పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాకపోతే ఏదైనప్పటికీ కూడా రేవతి నక్షత్రంలో వాళ్ళు ఇబ్బందులు పడటం అనేది జరిగితే మూడో పాదానికి నాలుగో పాదానికి కొద్దిగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. మనం ఇందాక కూడా చెప్పుకున్న వాళ్ళకి తొందరగా కేతు మహాదశ రావటం అనేది ఇది. సో ఈ మూడు నాలుగు పాదాల వాళ్ళు ఏదైనా సరే కొద్దిగా ఉద్యోగాల్లో ఉన్నట్టుండి వదిలేయటం కానీ, సడన్గా ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి బుధుడు వ్యాపార కారక గ్రహం, సో చంద్రుడు కూడా వ్యాపార కారక గ్రహం. అందుకని ఎప్పుడైతే ఈ బుధుడు నక్షత్రం అనేది ఉంటుందో రేవతి నక్షత్రం అనేది బుధుడికి సంబంధించిందని చెప్పుకున్నాం. సో సాధారణంగా రేవతి నక్షత్రం వాళ్ళు జీవితంలో ఒక్కసారైనా సరే వ్యాపారం పెట్టకుండా ఉండరు. సో ఖచ్చితంగా వాళ్ళు పూర్తిగా వ్యాపారంలోనే కొనసాగుతారా లేదా అనేది పక్కన పెడితే ఒక్కసారైనా వ్యాపారం మొహం అయితే చూస్తారు.
సో అలా చూసే నక్షత్రాల్లో రేవతి నక్షత్రం ఒకటి. కనుక ఉద్యోగం చేస్తూ చేస్తూ కూడా ఒక్కోసారి వదిలేసి ఇబ్బందులు పడే ప్రమాదం కూడా రేవతి నక్షత్రానికి ఎక్కువ కనపడుతుంది. సో అందుకని బాగా అనుభవం ఉండి మంచి ప్రణాళిక ఉండి, సో కొంత మనం ఏదైనా సరే ఒడిదుడుకులు వచ్చినా ఆర్థిక స్తోమత ఉంది అనుకుంటే తప్ప వ్యాపారం జోలికి వెళ్లకుండా ఉండటం అనేది మంచిది.
గురుగారు, ముఖ్యంగా వీళ్ళు వివాహ ఎలా ఉంటుందంటారు?
అయితే రేవతి నక్షత్రానికి కూడా వైవాహిక జీవితం అంత సక్రమంగా సాగపోవచ్చు. అంటే విడాకులు తీసుకునే పరిస్థితుల కన్నా కూడా ఇంట్లో సుఖం తక్కువ ఉండటం అనేది, అంటే సపోజ్ భార్య బాగుంటే భర్తకి అనారోగ్యం తొందరగా రావటం, లేదా భర్త బాగుంటే భార్యకి తొందరగా ఏదో రకమైన అనారోగ్యం ఉండటం. సో ఆ రకంగా ఇంట్లో కొద్దిగా అసౌకర్యం అనేది ఎక్కువ ఉండొచ్చు ఈ రేవతి నక్షత్రం దంపతుల్లో. సో అదొకటి మినహాయిస్తే మిగతా విషయాల్లో పెద్దగా ఇబ్బందులు కలగకపోవటం అనేది ఒకటి. తర్వాత రేవతి నక్షత్రం కూడా మనకి ఇందాక తులారాశి వాళ్ళ లాగానే కొద్దిగా ఏదైనా సరే అన్య సంబంధాలు ఏర్పడే అవకాశాలు కూడా రేవతి నక్షత్రానికి ఎక్కువగా ఉంటాయి. సో ఈ తప్పటడుగులు వాళ్ళు బాల్యంలోనూ వేయచ్చు, పెళ్ళయ్యాకైనా వేయచ్చు. సో అలాంటి ప్రమాదమైన పోకడలు కూడా రేవతి నక్షత్రానికి ఉంటాయి. అంత గురుడు ఆధిపత్యంలో పుట్టినప్పటికీ కూడా, అంటే మీన రాశిలో పుట్టినప్పటికీ కూడా మళ్ళీ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ నక్షత్రానికి ఉన్నాయి. కనుక అదొకటి కొంతవరకు జాగ్రత్తగా చూసుకోవటం అనేది అవసరం. ఇంకా మిగతా విషయాల్లో అంత జాగ్రత్త అవసరం లేదు.
గురుగారు, ఈ రేవతి నక్షత్రం వాళ్ళు ఏ ఏజ్లో టఫ్ ఫేస్ని ఎదుర్కొంటారంటారు?
అంటే సాధారణంగా ఈ రేవతి నక్షత్రం వాళ్ళకి మొదట్లోనే అయిపోతుంది. ఇంచుమించు వాళ్ళకి ఇరవై మూడు ఇరవై ముప్పై మధ్య కొద్దిగా టఫ్ పీరియడ్ అనేది అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఎప్పుడో చర్మాంకంలో కొంతవరకు ఏదైనా ఇబ్బంది పడితే పడాలి, కానీ ఎక్కువ శాతం అయితే పర్వాలేదు.
గురుగారు, ఈ రేవతి నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వీళ్ళకి ఏ బిజినెస్ బాగుంటుందంటారు?
తప్పకుండా రేవతి నక్షత్రం వాళ్ళకి ఏంటంటే ఒకటో పాదం వాళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే రేవతి ఒకటో పాదంలో ఉంటే కనుక ఎనీ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదా కన్సల్టెన్సీస్ ఇలాంటివన్నీ కూడా ఒకటో పాదం వాళ్ళకి ఎక్కువగా కలిసి రావటం అనేది ఉంటుంది. సో రెండో పాదం ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించిన వాటిలో రాణించడానికి ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ రంగాలన్నీ కూడా వాళ్ళకి పనికి రావటం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ప్రైవేట్ పైప్ లైన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, గొట్టాలు ఇలాంటివి అమ్ముతాం, తర్వాత తీగలు ఇలాంటి, అంటే కమ్యూనికేషన్. సో అలాంటి వాటికి సంబంధించిన వ్యాపారాల్లో కూడా ఎక్కువగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా రేవతి మూడో పాదం ఏదైతే ఉంటుందో ఆ మూడో పాదం వారికి అయితే కనుక ఈ ఇంటికి సంబంధించిన ఐటమ్స్ ఏవైతే అంటే ఒక ఎలక్ట్రికల్ ఐటమ్స్ అవ్వచ్చు, ఫర్నిచర్ అవ్వచ్చు, తర్వాత శానిటరీ ఐటమ్స్ అవ్వచ్చు, ఈ దర్వాజాలు ఇలాంటివి కావచ్చు. సో ఇలా మూడో పాదం వారికి అయితే కనుక ఆ రకమైన వ్యాపారాల్లో ఎక్కువగా రాణింపు కలగడానికి అవకాశం ఉంటుంది. ఇక నాలుగో పాదం ఏదైతే ఉంటుందో వాళ్ళు మాత్రం ఈ క్యాటరింగ్కి సంబంధించిన వాటన్నిటిలో కూడా రాణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మళ్ళీ ఏదైనా సరే స్వయం వృత్తుల్లో కూడా వీళ్ళు కూడా మళ్ళీ నాలుగో పాదం వాళ్ళు రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత మళ్ళీ ఇంకేదైనా కొత్తగా అంటే ఈ మనం చదువుతో సంబంధం లేకుండా ఇంకేదైనా సరే వ్యాపారాలు పెట్టాలి అనుకుంటే కనుక వీళ్ళకి కూడా ప్రింటింగ్కి సంబంధించినవన్నీ కూడా పనికి రావటం అనేది అయితే ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ రేవతి నక్షత్రం వాళ్ళు ఏ దైవారాధన చేస్తే బాగుంటుందంటారు? అలాగే జీవితంలో ఒక్కసారైనా ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలంటే ఏ దేవాలయం అని చెప్తారు?
తప్పకుండా వీలైతే కనుక ఖచ్చితంగా దత్తాత్రేయుడికి సంబంధించిన దేవాలయాలకి వెళ్ళటం అనేది, ముఖ్యంగా పిఠాపురంలో ఖచ్చితంగా మరి దత్తాత్రేయ క్షేత్రాన్ని చూసి రావటం అనేది చాలా అవసరం. అది వీళ్ళకి చాలా ఎక్కువ మేలు చేయటం అనేది ఉంటుంది. తర్వాత ఒకవేళ దత్తాత్రేయుడు కాకపోయినా వీళ్ళ ఏదైతే ఒక వంశపార్య పర్య గురువు ఎవరైతే ఉంటారో, లేదో ఒక పీఠాధిపతి అవ్వచ్చు, ఇంకో ధర్మాధిపతి అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక గురువుని శుశ్రూష చేయటం వల్ల కూడా, గురువుని సేవించడం వల్ల కూడా వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. అంటే నాకు దత్తాత్రేయుడి కంటే కూడా నేను సాయిబాబాని ఎక్కువ కొలుస్తానన్నాను అనుకోండి, ఆ సాయిబాబాని పూజించుకోవచ్చు. సో అయితే మనం ఏంటంటే ఎప్పుడైనా సరే దత్తాత్రేయుడు మరింత మంచిదని చెప్తాం. సో దత్తాత్రేయుడిని పూజించుకోవటం అనేది చాలా మంచిది. అలాగే దత్తాత్రేయుడు ఏదైతే చిన్న మంత్రం ఉంటుందో ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేది చదువుకున్నా కూడా అది మంచి మంత్రం.
గురుగారు, ముఖ్యంగా ఈ నక్షత్రం వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఫ్యూచర్ మంచిగా ఉండడానికి?
అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఏదైనప్పటికీ కూడా ఉద్యోగం చేస్తూ చేస్తూ ఒక మంచి ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు ఒక రెండు సంవత్సరాలు ఉంటాయి కేతు మహాదశ వల్ల కానీ వేరే దానివల్ల. సో ఆ రెండు ఏళ్ళు తట్టుకుని నిలబడితే వీళ్ళకి ఒక మంచి భవిష్యత్తు రావటం అనేది ఉంటుంది. సో వ్యాపారం చేయటం అనేది ఖచ్చితంగా కొన్ని కండిషన్స్ లో మనం చూసుకుని పెట్టుకోవాల్సిన అవసరం అయితే కనుక రేవతి నక్షత్రం ఉంటుంది. తర్వాత రేవతి నక్షత్రం వాళ్ళు పొరపాటును కూడా ఫైనాన్స్ కి సంబంధించిన వ్యాపారాలు ఎప్పుడూ చేయకూడదు, చిట్ ఫండ్స్ కి సంబంధించిన వ్యాపారాలు ఎప్పుడు కూడా చేయకూడదు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
ఈ నక్షత్రం వాళ్ళు ఏదైనా ప్రారంభించాలన్నప్పుడు ఎలాంటి రోజులు బాగుంటాయి?
వీరికి కూడా ఆదివారం మంచిది, సోమవారం మంచిది, గురువారం మంచిది, బుధవారం మంచిది. ఈ రోజుల్లో ఏదైనా సరే ముఖ్యమైన పనులు చేస్తే ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది.
గురుగారు, ఓవరాల్గా ఈ రేవతి నక్షత్రం వాళ్ళు ఎలాంటి దైవాన్ని పూజించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.